Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఇవ్వాల్సిన డిఏ 1/1/2020, 1/7/2020, 1/1/2021 ఈ మూడు డిఏలను నిలిపివేసి డబ్బులు చెల్లించము. అయితే 1/7/2021లో ఇవ్వాల్సిన జనవరి 2021లో ఆపేశారు. 6 నెలల కాలం కదా. 1/7/2021లో ఇచ్చేటప్పుడు ఎంత పర్సెంటేజ్ అయితే ఈ డిఏలు పెరిగినాయో అది కూడా కల్పిస్తాం. ఈ సంవత్సరంన్నర కాలానికి ఇవ్వాల్సిన డిఏ ఏదైతే ఉందో అవి మాత్రం ఆపేస్తున్నాము పెన్షనర్లకి ఉద్యోగస్తులకి కూడా అని చెప్పి ప్రకటించింది. ఈ డిఏ ఆపేయటం ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి 34,402.32 కోట్లు ఆదాయం మిగిలింది కేంద్ర ప్రభుత్వానికి అని చెప్పి చెప్పారు. నిజంగా ఒక అంశం గమనిస్తే 2021 కేంద్ర బడ్జెట్లో కరోనా వ్యాక్సిన్ కోసం దేశవ్యాప్తంగా ఇవ్వాల్సిన కరోనా వ్యాక్సిన్ కోసం బడ్జెట్లో అలకేట్ చేసింది 35,000 కోట్లు. అంటే ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి, ఈ కరోనా కోసం ఖర్చు పెట్టిన ఏవైతే డబ్బులు ఉన్నాయో అలాట్ చేశారో బడ్జెట్లో వ్యాక్సిన్లు సప్లై చేయటం కోసం, ఆ డబ్బులు మొత్తం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్లస్ పెన్షనర్లకి ఆపేసిన డిఏ వల్ల వచ్చేసింది. అంటే కరోనా కోసం ప్రభుత్వం ఎంత ఖర్చు చేసినట్లు? ఏమన్నా ఖర్చు చేసిందా? ఈ అంశాలు దృష్టిలో పెట్టుకున్నప్పుడు తరువాతి రోజుల్లో దీంట్లో ఇంకొక విషయం కూడా మీరు గమనించాలి. ప్రభుత్వ రంగ సంస్థలు కూడా, బిఎస్ఎన్ఎల్ లాంటివి ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా కేంద్ర ప్రభుత్వం ఆ కాలానికి డిఏ ఆపేసింది కాబట్టి ఈ సంవత్సరంన్నర కాలంలో మనం కూడా ఆపేయాలని ఆపేసిన ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. అవి ఆయా ప్రభుత్వ రంగ సంస్థలు ఆపినాయి, కానీ అది కేంద్ర ప్రభుత్వం ఈ లెక్కల్లో చూపించదు. ఈ లెక్కల్లో చూపించింది కేవలం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు పెన్షనర్లకు ఇచ్చిన పెన్షనర్లకి ఆపేసిన డబ్బుల గురించి మాత్రమే చెప్పారు. తరువాత నేషనల్ జేసీఎంలో జాయింట్ కౌన్సిల్ మిషనరీలో దాంట్లో జాయింట్ కౌన్సిల్లో యూనియన్లు ఈ నిలిపేసిన అంశాలు ఇవ్వండి, ఇప్పుడు ఆ పీరియడ్లో డబ్బులు నిజంగా ఉపయోగపడటానికి, ప్రజలకు ఉపయోగపడటానికి మీరు దాన్ని వినియోగించారు అంటే కరెక్ట్గా ఉంది. తర్వాత ఇప్పుడు అంతా తగ్గిపోయి నార్మల్ పరిస్థితికి వచ్చింది కదా, కాబట్టి దీన్ని పునరుద్ధరించండి అని కేంద్ర ప్రభుత్వాన్ని ఈ యూనియన్లు అడిగింది. నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటులో కూడా ఈ అంశంపై వివరణ ఇస్తూ, మీరు ఇటువంటి డిమాండ్లు చేసేటప్పుడు దేశ ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకోండి, మళ్ళీ మీరు ఆ సంవత్సరంన్నర డిఏ అరియర్స్ గురించి ఎందుకు అడుగుతున్నారు అన్నట్లుగా పార్లమెంట్లో, అసలు దీని మీద మేము ఆలోచన కూడా చేయటం లేదని పార్లమెంట్లో 2023లోనే క్లియర్ కేటగారికల్గా చెప్పేశారు. అయితే రెండు అంశాలు నేను పరిశీలించా. ఏంటంటే, ఈ కరోనా టైంలో కానీ కేంద్ర బడ్జెట్లో షెడ్యూల్ 6 అని చెప్పి ఒక సెక్షన్ ఉంటుంది. ఏంటి షెడ్యూల్ 6లో ఇది అని అంటే, 2004లో యూపీఏ ప్రభుత్వానికి వామపక్షాలు మద్దతు ప్రకటించిన సందర్భంలో వామపక్షాల కోరిక మేరకు ఈ షెడ్యూల్ 6ని యాడ్ చేశారు బడ్జెట్లో. ఏముంటుంది అందులో అని అంటే, పారిశ్రామికవేత్తలకి, ఏ ఏ ఇండస్ట్రియలిస్ట్కి, పారిశ్రామిక రంగంలో ఉన్న వివిధ పరిశ్రమలకి, ఆ పారిశ్రామికవేత్తలకి వెసులుబాట్లు కల్పిస్తుంటారు, రిబేట్ ఇస్తుంటారు. ట్యాక్స్ 3 ఉంది, 2% తీసుకుంటాం, అట్లా రిబేట్లు ఇస్తుంటారు. ఏ పారిశ్రామికవేత్తకి ఎంత రిబేట్ ఇచ్చారు, అతని పరిశ్రమలకి ఎంత రిబేట్ ఇచ్చారు, ఏ పరిశ్రమ ఎంత రిబేట్ వచ్చింది, ఆ షెడ్యూల్ 6లో రిలీజ్ చేయండి, మేము మిమ్మల్ని క్యాన్సిల్ చేయమని ఏం చెప్పటంలా, అది బడ్జెట్లో చెప్పండి ఎంత రిబేట్ ఇచ్చారో జనాలకు తెలుస్తుంది కదా అని చెప్పి 2004 నుంచి కంటిన్యూస్గా ఆ షెడ్యూల్ 6 అనౌన్స్ చేస్తుంటారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన మొదటి 5 సంవత్సరాలలో పారిశ్రామికవేత్తలకి 4,32,000 కోట్ల రూపాయల రిబేట్లు ఇచ్చారు మొదటి హయాంలో. ఈ రెండో హయాంలో దగ్గర దగ్గర 6 లక్షల రూపాయ 6 లక్షల కోట్లు రిబేట్ ఇచ్చారు. పారిశ్రామికవేత్తలకి కల్పించిన రిబేట్ల మాత్రం మనం లెక్కలు చూసుకుంటే ఏం చెప్తున్నా ఈ అంశాలు అనంటే, కరోనా లాంటి దేశవ్యాప్త ప్రమాదకరమైన పరిస్థితులు వచ్చిన రోజుల్లో ఆపేశారు డిఏ అని అంటే అర్థం ఉన్నా, నువ్వు పెట్టిన 35,000 కోట్లు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఆపేసిన డబ్బు నుంచి దాన్ని అడ్జస్ట్ చేసి కేంద్ర ప్రభుత్వం రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా చేస్తే, ఇంకా ఏమున్నట్లు దాంట్లో? ప్రభుత్వ ఉద్యోగస్తులకు డిఏ ఆపేసి దాని ద్వారా కరోనా నయం చేశారు అనుకోవాలి. అలాట్మెంట్ ఎక్కడ జరిగింది? పోనీ నువ్వు ఈ కాలంలో పారిశ్రామికవేత్తలకు ఇచ్చే రాయితీలు, ఇప్పుడు ఆర్థికంగా చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం, మీరు డిఏ అరియర్స్ అడిగేటప్పుడు ఆర్థికమైన క్లిష్ట పరిస్థితిని దృష్టిలో పెట్టుకోండి అని చెప్తున్న ఆర్థిక మంత్రి గారు పారిశ్రామికవేత్తలకి రిబేట్లు ఇవ్వటం ఏమైనా మానేశారా బడ్జెట్లో? లేదు కదా. ఈ అంశాలు ఎందుకు గుర్తొస్తాయి అని అంటే, ఉద్యోగస్తులు లేదా పెన్షనర్లకి ఇచ్చే న్యాయబద్ధంగా రావాల్సిన అంశాల మీద కూడా కొంతమంది కుహనా మేధావులు అసలు పెన్షన్ ఇస్తే దేశమే నాశనం అయిపోతుంది, పెన్షన్లు ఇవ్వటం మానేయాలి, దేశ ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకోండి, ఓల్డ్ పెన్షన్ స్కీములోకి వెళ్ళటం ఎంత ప్రమాదకరము లాంటి అంశాలు చెప్పే జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు, అరే వాళ్ళకిచ్చే డిఏ ఆపటం ఏంటే, అది నువ్వు రేట్లు పెరగకపోతే ఆ డబ్బులు ఎటూ రావు, కాబట్టి డిఏ ఆపాల్సిన అవసరం ఏముంది, నువ్వు కరోనాలో ఏం ఖర్చు పెట్టావు, ఉద్యోగస్తులకు ఇచ్చే డిఏ ఆపేసి సేమ్ డబ్బులు 34,402 కోట్లు మిగిలితే 35,000 కోట్ల అలొకేషన్ జరిగింది వ్యాక్సిన్లకి. దీని మీద ఎందుకు మాట్లాడరు అటువంటి వాళ్ళు? అంటే ఎవరు ఎవరి కోసం మాట్లాడతారు అన్న అంశాల మీద కూడా మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ఇటువంటివి గమనించాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పటం నా ఉద్దేశం. ఎందుకు ఈ అంశం గుర్తుకొచ్చింది అని అంటే, అసలు డిమాండ్ విషయంలో ఆర్థిక శాఖ ఏం రిప్లై చెప్పింది అని నేను పరిశీలించాను. అలొకేషన్ చూసినప్పుడు ఎన్ని డబ్బులు మిగిలినాయి అంటే 34,402 కోట్లు. అలొకేషన్ ఎంత ఉంది కరోనాకి అని చూస్తే 35,000 కోట్లు ఉంది. ఇంకా కేంద్ర ప్రభుత్వం ఏం ఖర్చు పెట్టింది? ఆ 35,000 కోట్లు గవర్నమెంట్ ఎంప్లాయీస్ని వాళ్ళకి ఆపేసిన డిఏ వల్లనే వచ్చినాయి కదా. కాబట్టి ఇవి గమనించుకోవాలంతే.